హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నాకు చాలా కామెంట్స్ వచ్చాయండి. వాటి ప్రతి వాటికి నేను చెప్పాను కదా, టైప్ చేయటం చాలా కష్టమైపోతుంది, అంత పెద్ద పెద్ద మెసేజెస్ టైప్ చేసి చెప్పడం కూడా నాకు చాలా ఇబ్బంది అండి. ఇంకా అందుకని వీడియో చేస్తున్నాను. మీరు ఫస్ట్ ఒకటండి, ఒక రిక్వెస్ట్, ఏదైనా డౌట్ అడిగేటప్పుడు ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసి అడగండి. ఎందుకంటే అన్నిటికీ డైట్కి సంబంధించి ఉన్నాయి. మా వాడు ఏ టైంలో మాట్లాడాడు, ఏం డైట్ ఫాలో అయ్యాను, నేను అన్ని వీడియోస్ పెట్టానండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఫాలో అయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది వీడియో చూడాలంటే. ఈ వీడియో వాళ్ళకి టైం వేస్ట్ కదండి. అందుకని కొంచెం కొత్తగా వచ్చిన వాళ్ళకి ముందు ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయండి. దాదాపు autism videos 20 to 25 ఉన్నాయి. మొత్తం ఇన్ఫర్మేషన్ వీడియోస్లో ఉందండి. ఇంకా అందుకని కానీ అడుగుతున్నారు కాబట్టి బ్రీఫ్గా చెప్పేస్తాను. మా అబ్బాయికి డైట్ అయితే ఏం ఫాలో అవ్వలేదండి. మీరు మా గ్లూటెన్ అవి ఫాలో అవ్వలేదా అని పెట్టారు కదండి. నేను అసలు అయితే ఏమీ ఫాలో అవ్వలేదు. కుకీస్ అవన్నీ పెట్టడం, ఆట అవి పెట్టడం వల్ల హైపర్ యాక్టివ్ అవుతారండి. కానీ నేను మా వాడికి అవంటే చాలా ఇష్టం. సో నేను ఎక్కువగా ఫిజికల్గా వాడికి ఎక్సర్సైజెస్ అవి చేయించేదాన్ని. కుకీస్ కానీ పన్నీర్ కానీ పాలు కానీ అన్నీ పెట్టేశానండి. ఇంకా నేనైతే ఏం డైట్ ఫాలో అవ్వలేదు. అయితే స్కూల్కి పంపించట్లేదు అన్నారు కదండి. స్కూల్కి ఖచ్చితంగా పంపించాలండి పిల్లల్ని. వాళ్ళు మన దగ్గర నేర్చుకునేది చాలా తక్కువ, స్కూల్లో పిల్లల్ని చూసి నేర్చుకునేది ఎక్కువండి. రాయటం చదవటం ఎవరికి రాదండి. స్కూల్కి పంపించకముందు ఎవరికి రాదు. ఎవరైనా స్కూల్కి వెళ్ళిన తర్వాతే నేర్చుకుంటారు. కూర్చోవటం అది సిట్టింగ్ ఉంటే కనుక ఖచ్చితంగా స్కూల్లో అన్నీ నేర్చుకుంటారండి. అసలు మనం ముందు అడిగితే కదా, అక్కడికి వెళ్ళి జాయిన్ చేసుకుంటారా లేదా అని అడిగితే కదండి మనకు తెలిసేది. అడగకుండా జాయిన్ చేసుకుంటారో లేదో మన కిడ్స్ని అంత భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా జాయిన్ చేసుకుంటారు. ఒకసారి వెళ్ళి స్కూల్లో అడిగి జాయిన్ చేసేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా మీకు కూడా నేను ఆల్రెడీ మెయిల్ ఐడి పెట్టానండి. దానికి మీ నెంబర్ పెడితే కనుక నేనే కాల్ చేస్తాను. వితిన్ 1 డే లోపులోనే చేస్తానండి, ఎక్కువ లేట్ కూడా చేయను. ఎందుకంటే నాకు తెలుసు ఎవరెవరు ఏ డౌట్స్ అడుగుతారు. సో వాటిని అన్నిటికీ వీడియో రూపంలోనూ చెప్పలేము, అలాగని టైప్ చేసి చెప్పలేమండి. అందుకని మీ నెంబర్ మెయిల్ పెట్టండి, నేనే కాల్ చేస్తాను. ఆ మెయిల్ ఐడి కూడా నాదేనండి, rockandrollvarma@gmail.com. అది మా వారిది కానీ నేనే యూస్ చేస్తాను. మీరేమి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను రీసెంట్గా 3-4 మెంబర్స్కి పెట్టాను, వాళ్ళు ఎవరు నెంబర్ పెట్టలేదు. ప్లీజ్ మేడం మాట్లాడాలి, మీ ఎలా కాంటాక్ట్ చేయాలని పెట్టారు. కానీ వాళ్ళందరికీ పెట్టానని నేను ఆల్రెడీ మెయిల్ ఐడి కూడా ఒక వీడియో చేశానండి. అవి నన్ను కాంటాక్ట్ చేయాలంటే ఈ మెయిల్ ఐడికి మీ నెంబర్ పంపించండి అని. ఏదైనా డౌట్ ఉన్నప్పుడు ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ నేమ్స్ చూసినా తెలిసిపోతుందండి. డిస్క్రిప్షన్లో అంటే చదివినా కూడా తెలిసిపోతుంది, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుందండి. తర్వాత ఇంకొకరు పెట్టారు, కిడ్ లోపల ఉన్న ఐటమ్స్ అంటే నేమ్స్ అన్నీ చెప్తున్నాడు, ఫ్యాను, విండో, డోరు ఇవన్నీ చెప్తున్నాడు, కానీ అమ్మ నాన్న అని మాత్రం అనటం లేదు, కొంచెం సజెస్ట్ చేయండి మేడం అన్నారు. అయితే నేనైతే ఈ ప్రాబ్లం ఫేస్ చేయలేదండి. మన గ్రూప్లో ఉన్నారు ఒక ఆమె అయితే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తుంది ఇప్పుడు కూడా. తను వాళ్ళ కిడ్డు పాప అండి, వాళ్ళ కిడ్డు మొత్తం చదువుతుంది, మా ఒక సాంగ్ సాంగ్స్ అన్నీ పాడుతుంది, నన్ను ఫోన్లో పెద్దమ్మ బాగున్నావా అని అడుగుతుంది, కానీ వాళ్ళ మమ్మీని మాత్రం అమ్మ అనట్లేదు. ఎందుకనేది తెలియదు. అదైతే రాకపోవటం కాదు, వస్తాయి, కానీ ఎందుకు అనట్లేదు తెలియదు. మీరు కొంచెం ప్రాక్టీస్ అది చేయించండి. దీనికైతే నేనేమీ సజెస్ట్ చేయలేనండి, ఎందుకంటే నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేయలేదు కాబట్టి అంత అవగాహన లేదు నాకు కూడాను. తర్వాత వేరే పిల్లలతో కలవటం లేదంటున్నారు కదండి, ఈ విషయంలోనైతే నేను సజెస్ట్ చేయగలను. పిల్లల్ని వీళ్ళు మన పిల్లల్ని కలుపుకోరండి, నార్మల్ కిడ్స్ స్పెషల్ కిడ్స్ని కలుపుకోరు. నేనేం చేశానంటే, నేను మా వారు చెర్రీ ముగ్గురం వెళ్ళి ఆడుకునేవాళ్ళం. అన్ని గేమ్స్, క్రికెట్ ఆడేవాళ్ళం, ఫుట్బాలు, షటిలు, ఇంకా సైక్లింగ్ చేసేవాళ్ళం. అన్నీ చేస్తే అందరూ ముగ్గురం కలిసి చేస్తుంటే వేరే కిడ్స్ మా దగ్గరకు వచ్చి ఆడేవాళ్ళండి. ఎందుకంటే ఎవరు పేరెంట్స్ పిల్లలతో ఆడరు కదండి, ఇంకా అందుకే వాళ్ళు వచ్చి మాతో ఆడేవాళ్ళు. అలా అలా ఒక టీము దాదాపు ఒక 10 మెంబర్స్ మేము గ్రూపు, పిల్లలతో మా వారు, నేను, మిగతా చెర్రీ, మిగతా పిల్లలు ఒక 7-8 మెంబర్స్ వచ్చి మా దగ్గర ఆడేవాళ్ళు. ఒక నెల 2 నెలలు అలా ఆడిన తర్వాత నెమ్మదిగా మేము ఒక్కొక్కరం సైడ్ అయిపోయేవాళ్ళమండి. ఏదైనా కొత్త ఏరియాకి వెళ్ళినా కొంతమంది పిల్లలు రావట్లేదు అనిపించినా మళ్ళీ మేము మిక్స్ అయ్యేవాళ్ళం వాళ్ళతో. కొన్ని రోజులు ఆడేవాళ్ళం, తర్వాత సైడ్ అయిపోవటం. అట్లా చెర్రీని కలిపామండి వాళ్ళతో. ఫస్ట్లో అయితే మామూలుగా చెర్రీ వెళ్ళేవాడు కాదు, వెళ్ళినా కూడా వాళ్ళు అసలు ఆడనిచ్చేవాళ్ళే కాదు. వీళ్ళ ఆటలు వేరుగా ఉంటాయి, మిక్స్ అవ్వలేదు, వాడు అవ్వలేరు కదా, వాళ్ళ ఆటలు వేరు. కానీ వాళ్ళ ఆటల్ని మనం తీసుకుని చెర్రీతో ఆడిపిస్తూ, ఎందుకంటే ఆ కిడ్స్ అయితే మన పిల్లల్ని ఆడిపించాల్సిన అవసరం లేదు, కానీ మనకు అవసరం కదా. అలా అలవాటు చేస్తే కనుక పిల్లలు ఖచ్చితంగా కలుస్తారండి. మీరు ఆ వేలో ట్రై చేయండి. 1 మంత్ 1.5 మంత్లోనే మీకు తేడా కనిపిస్తుంది ఖచ్చితంగా. ఏంటి ఇంత పెద్ద అయిన తర్వాత ఏం ఆడుకుంటామండి, అలా ఏం ఆలోచించవద్దు. మన పిల్లలు వాళ్ళ ఫ్యూచర్ మనకు అవసరం కాబట్టి అలా ట్రై చేయండి.
ఇంకొకరు 5 years మాటలు రావటం లేదని రాశారండి. ఇంట్లో బాగా ప్రాక్టీస్ చేయించండి. థెరపీస్ అవి ఇప్పిస్తున్నారు కదండి, చూడండి ఒకసారి. నేనైతే మా వాడికి నేనే నేర్పించాను కానీ థెరపీస్ కానీ ఏమీ ఇప్పించలేదండి. బాగా ఇంట్లో మాత్రం మనం బాగా ప్రాక్టీస్ చేయించవచ్చండి పిల్లలతో. బాగా ప్రాక్టీస్ మనం మాట్లాడుతూ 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 ఉంటూ ఉంటే కనుక వాళ్ళు మనల్ని అబ్జర్వ్ చేసి వాళ్ళు కూడా కొంచెం మాట్లాడటానికి ట్రై చేస్తారు. అదొకటి. మళ్ళీ పిల్లలకి ఒకరు అడిగారండి, మీ బాబుకి సప్లిమెంట్స్ యూస్ చేశారా? నేను 2 months use చేశానండి. బాబుకు ఉంది అని తెలిసినప్పుడు మేము ఒక డాక్టర్ దగ్గర అసెస్మెంట్ చేయించి అతని దగ్గర 2.5-3 months use చేసాం. తర్వాత నేను అందులో నాకు ఏమీ చేంజెస్ రాలేదు, అవి వాటి వల్ల ఉపయోగం ఉండదని తెలిసి నేను ఇంకా అవి మానేశానండి. 2 months అయితే 2.5 అనుకుంటా అండి యూస్ చేసాం మేము కూడా సప్లిమెంట్స్. ఇంకా తర్వాత అయితే నేను యూస్ చేయలేదండి. అంతేనండి. Thank you so much. Bye bye.